Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఈరోజైతే మేము అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే చికెన్ దమ్ బిర్యాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను చేసుకుందాము. ఇలాంటి కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తే సేమ్ యాజ్ it is రెస్టారెంట్లో ఎలా ఉంటుంది అలానే ఉంటుంది. ఇక్కడ నేనైతే one and half K G chicken అయితే తీసేసుకున్నాను. చికెన్ అంతా కూడా ఇలా కొంచెం పెద్ద పీసెస్గా అయితే కట్ చేసేసుకోండి. మరీ చిన్నగా అయితే బిర్యానీలోకి బాగోదు. ఇందులో అయితే నేను ఒక టూ లెగ్ పీస్ అయితే తీసేసుకున్నాను. చూసారు కదా, చికెన్ అంతా కూడా బాగా శుభ్రంగా కడిగేశాక ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం, అంటే అంటే కారం మరీ ఎక్కువగా యాడ్ చేయొద్దు, జస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం పెరుగు యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఒక టూ నుంచి త్రీ అవర్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. మంచిగా నానితేనే చికెన్ చాలా బాగుంటుంది. అలాగే మనకు తొందరగా కుక్ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేశాక ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకున్నాక ఇక్కడ నేనైతే ఒక టూ త్రీ ఆనియన్స్ తీసేసుకొని మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. బారుగా కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా లైక్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఆనియన్స్ వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఆనియన్స్ అయితే ఎక్కడా కూడా పచ్చి పచ్చిగా ఉండకూడదు అనమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ యాజ్ it ఈస్గా ఇలానే ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద సైజు గిన్నె పెట్టేసుకొని ఇందులో వాటర్ యాడ్ చేసేసుకోండి. వాటర్ యాడ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక బిర్యానీ ఆకు, అలాగే ఇది వచ్చేసరికి బిర్యానీలో యాడ్ చేసే బిర్యానీ దినుసులన్నీ కూడా ఈ వాటర్లో యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసేసుకున్నాక ఈ వాటర్ అంతా కూడా ఒక ఫైవ్ నుంచి సిక్స్ సెవెన్ మినిట్స్ వరకు చక్కగా బాయిల్ అయిపోనివ్వండి. అప్పుడే మనకు ఈ బిర్యానీ దినుసులన్నీ ఫ్లేవర్ అంతా కూడా చాలా బాగుంటుంది వాటర్లో. ముందుగా అయితే రైస్ నానబెట్టేసుకోండి. బాస్మతి రైస్ తీసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. మనం ఇందాకలా ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ ఒక పెద్ద బాండీలో ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో పక్కన స్టవ్ మీద ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్ తీసేసుకొని బారు ముక్కలుగా కట్ చేసేసుకొని, అలాగే ఇక్కడ నేనైతే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి తీసేసుకొని ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. పచ్చిమిర్చి కట్ చేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. పక్కన స్టవ్ మీద ఇందాకలా వాటర్ పెట్టుకున్నాం కదా మనం రైస్ బాయిల్ చేసుకోవడానికి, ఆ వాటర్లో అంతా కూడా రైస్ యాడ్ చేసేసుకోండి. లైక్ రైస్ అంతా ఒకేసారి సరిపోతే రైస్ అంతా యాడ్ చేసుకోండి, లేకపోతే కొంచెం కొంచెంగా బాయిల్ చేసేసుకోండి రైస్ అంతా కూడా.
ఇక్కడ బాస్మతి రైస్తో ప్రిపేర్ చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు బాస్మతి రైస్ అయితే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇలా పక్కన స్టవ్ మీద ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో రెండు టమాటాలు కట్ చేసుకొని ఇందులో బాగా ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్, టమాటాలు అలాగే పచ్చిమిరపకాయలు ఎక్కడా కూడా పచ్చి పచ్చిగా ఉండకూడదు అనమాట. ఇక్కడ చెక్క, లొంగ, బిర్యానీ దినుసులు అన్నీ కూడా ముందుగానే వేయాలి. కాకపోతే ఇక్కడ నేను కొంచెం మర్చిపోయాను, సో దానివల్ల ఇక్కడ నేనైతే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. అలాగే ఇక్కడ బిర్యానీ ఆకులు యాడ్ చేయడం మర్చిపోవద్దన్నమాట. ఇక్కడ రెండు బిర్యానీ ఆకులు అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇవన్నీ కూడా కరెక్ట్గా చూసుకొని యాడ్ చేసేసుకోండి. అంటే మీ రైస్ క్వాంటిటీని బట్టి ఇవి యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ యాడ్ చేసుకుంటే బాగా స్పైసీ ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకే కొంచెం తగ్గించి యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయాక ఆయిల్ అంతా కూడా పైకి తేలుతూ ఉంది కదా. ఇప్పుడు ఇందులో పుదీనా కొత్తిమీర కట్ చేసేసుకొని బాగా శుభ్రంగా కడిగేశాక పుదీనా కొత్తిమీర అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఆనియన్స్, టమాటాలు ఇవన్నీ ఫ్రై అయిపోయాకే పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకోండి. చాలా బాగా వస్తుంది ఫ్లేవర్ అయితే. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయాక పక్కన స్టవ్ మీద చూసారు కదా, రైస్ అంతా కూడా మంచిగా నైంటీ పర్సెంట్ వరకు కుక్ చేసేసుకోండి చక్కగా. ఇందాకలా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్న చికెన్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇక్కడ గుర్తుంచుకోండి, చికెన్ అయితే అట్లీస్ట్ ఒక వన్ అవర్ ముందైనా సరే ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకోండి. అప్పుడే మనకు ముక్క అనేది తొందరగా ఉడుకుతుంది. అలాగే మసాలా అంతా కూడా ఈ చికెన్ ముక్కలకి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది బిర్యానీ అయితే. చికెన్ అంతా కూడా ఇందులో యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట, లేకపోతే మాడిపోతుంది. మనం ఇందులో పెరుగు వేసాం కాబట్టి ఆటోమేటిక్గా వాటర్ అనేది యాడ్ అవుతుంది. ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకోండి. చూసారు కదా, ఇక్కడ నేనైతే రైస్ అయితే మంచిగా బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ ఈ చికెన్ దానిలో చూసారు కదా, ఆటోమేటిక్గా వాటర్ అనేది యాడ్ అయిపోయింది కదా. ఒకసారి అంతా కూడా లైట్గా మిక్స్ చేసుకోండి. మరీ ఎక్కువ మిక్స్ చేసుకుంటే చికెన్ అంతా కుక్ అయింది కాబట్టి సో మనకు బాగా స్మాష్గా అయిపోతుంది అనమాట. జస్ట్ లైట్గా ఒకసారి ఇలా ఒకసారి తిప్పుకోండి చికెన్ అంతా కూడా. ఇంకొంచెం వాటర్ ఉంది కాబట్టి మూత తీసాక స్టవ్ ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా కుక్ చేసుకోండి. ఇప్పుడు చికెన్ అంతా కూడా కొంచెం కుక్ అయింది అనుకున్నట్లయితే ఇప్పుడు మనం ఇందాకలా బాయిల్ చేసి పెట్టేసుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ అంతా కూడా ఇలా యాడ్ చేసేసుకోండి.
ఇక్కడ నేనైతే కరెక్ట్గా వన్ కేజీ రైస్కి one and half K G chicken అయితే తీసేసుకున్నాను. కరెక్ట్గా మెజర్మెంట్ సరిపోతుందన్నమాట. లేకపోతే వన్ కేజీ చికెన్కి వన్ కేజీ రైస్ వేసుకున్నా సరిపోతుంది కరెక్ట్గా. నేను ఇక్కడ రైస్ నైంటీ పర్సెంట్ వరకు కుక్ చేశాను కదా. ఇప్పుడు ఇందులో చికెన్లో వచ్చిన ఆటోమేటిక్గా వాటర్ ఉంది కాబట్టి రిమైనింగ్ టెన్ పర్సెంట్ అంతా కూడా మంచిగా కుక్ చేసేసుకోవాలి. కాకపోతే స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే అంత టేస్టీగా ఉండదు. అలాగే చికెన్ ముక్క అనేది కొంచెం మనకు పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇక్కడ గుర్తుంచుకోండి, స్టవ్ ఫ్లేమ్ ఎప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు రైస్ అంతా కూడా ఇలా ఒక లేయర్ వేశారు కదా. ఇప్పుడు ఇలా ఒక లేయర్ అంతా కూడా వేసుకున్నాక మనం ఇందాకలా ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా, ఆనియన్స్ అన్నీ కూడా ఇలా యాడ్ చేసేసుకోండి. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకుంటా రైస్ అంతా కూడా ఒక లేయర్లా ఇలా యాడ్ చేసుకోండి. ఇలా మీకు ఇక్కడ రైస్ని బట్టి కూడా ఇలా లేయర్స్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే త్రీ లేయర్స్గా అయితే యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీని మీద ఇంకొంచెం బాయిల్ చేసుకున్న రైస్ యాడ్ చేసుకొని ఇలా మళ్ళీ ఇంకో ఆనియన్స్ అన్నీ కూడా దీని మీద ఫ్రై చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. ఇందులో కావాలనుకుంటే మీరు జీడిపప్పు అలాగే కిస్మిస్ కూడా మంచిగా గీలో ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ తినని వాళ్ళైతే స్కిప్ చేసేయండి. ఇక్కడ నేను వేయలేదు, ఆనియన్స్ మాత్రమే యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ రైస్ బాయిల్ అయిపోతున్నప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా చికెన్లో, ఇంకొంచెం సాల్ట్ రైస్లో బాయిల్ చేసుకున్నప్పుడు యాడ్ చేసుకుంటే రైస్ అయితే ఎక్కడా కూడా సప్పపడకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. స్టవ్ ఫ్లేమ్ అనేది టోటల్గా లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చూసారు కదా, నేను రైస్ అంతా కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకోండి. తర్వాత మూత తీసి జస్ట్ లైట్గా ఒకసారి ఇలా కలిపేసుకోండి. చూసారు కదా, చాలా టేస్టీగా అలాగే సింపుల్గా అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ అయిపోయిందో. అలాగే ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇక్కడ బరువుకి నేనైతే రోల్ పెట్టానన్నమాట. చూసారు కదా, చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా వేడి వేడిగా బిర్యానీ. ఇలా మీలో ఎంతమందికి వేడి వేడిగా చికెన్ దమ్ బిర్యానీ అంటే ఇష్టం చెప్పండి. నాకైతే చాలా ఇష్టము. బిర్యానీ నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారు కదా. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.